కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి రథోత్సవంలో పాల్గొని గ్రామస్తులతో కలిసి మంత్రి రథాన్ని లాగి భక్తుల్లో జోష్ నింపారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ దేవాలయానికి కమిటీ హాల్ నిర్మాణం, కొండపైకి ఘాట్ రోడ్డు నిర్మాణం, ఫంక్షన్ హాల్ నిర్మాణం ఏర్పాటు చేయాలని భక్తుల కోరిక మేరకు కృషి చేస్తానని అన్నారు. వర్షం వచ్చినప్పుడు దేవాలయంలోకి వరద నీరు వస్తుందని నిధులు మంజూరు చేసి సమస్యను పరిష్కరించాలని మంత్రికి విజ్ఞప్తి చేశారు. తెలంగాణ ప్రభుత్వం దేవాలయాలకు సంబంధించి నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నామని కాళేశ్వరం, సరస్వతి పుష్కరాలు ప్రారంభమైనట్లు మంత్రి తెలిపారు. ప్రజలంతా పుష్కరాల్లో పాల్గొని అన్ని ఏర్పాట్లు చేశామని భక్తులకు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా సమృద్ధి వర్షాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ స్వామివారిని కోరుకుంటున్నట్లు మంత్రి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయానికి సంబంధించి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ప్రజా పాలన ప్రభుత్వంలో అన్ని కార్యక్రమాలు సజావుగా జరిగేలా దేవుడి ఆశీర్వాదం ఉండాలని స్వామివారిని కోరినట్లు మంత్రి వివరించారు. స్వామివారిని దర్శించుకునేందుకు రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు పెద్ద ఎత్తున హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, సిద్దిపేట గ్రంథాలయ సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ చొల్లేటి శంకరయ్య, ఆలయ ఈవో కొండపర్తి రాజ్ కుమార్, ఆలయ అర్చకులు శేషం నరసింహాచార్యులు, శేషం నవీన్చార్యులు, ఆలయ కార్యనిర్వహణ అధికారి బూట్ల కవితా శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్తోమేన పంచదశేన పంచమిదం వాతేన సకలేన రక్ష అర్చిత పరమం పదం.
హృదయం చాప్యదోముఖ అదో అన్న ఇల్లుడు అన్న ప్రభాకర్ అన్న.
జై జై శ్రీమన్నారాయణ.
కొంచెం బ్యాక్ జరగండి, బ్యాక్ జరగండి, కొంచెం బ్యాక్.
శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి, మీసాల వెంకటేశ్వర స్వామి ప్రత్యేకమైనటువంటి దేవాలయం. దేవాలయానికి సంబంధించి నూతనంగా చొల్లెట్టి శంకరయ్య గారు చైర్మన్ అయినారు. స్థానిక పెద్దలందరూ కూడా ఉన్నారు. వారి ఆలోచన ప్రకారంగా ఒక కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ కావాలని, అదేవిధంగా కొండపైకి దారి ఏర్పాటు చేయాలని, దేవాలయం వర్షం వచ్చినప్పుడు కొంత నీళ్లతోటి ఉంటున్నటువంటి సందర్భంగా దాని ఏ విధంగా వాటర్ ప్రభావం పడకుండా ఉండాలనే మూడు ప్రధానమైన పనులను నా దృష్టికి తేవడం జరిగింది. వాటిని వెంటనే పరిశీలన చేస్తాం. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వంలో దేవాలయాలకు సంబంధించి పూజలు కానీ దానికి సంబంధించినటువంటి పాశ్చాత్యం, దాని యొక్క భక్తికి సంబంధించిన విషయంలో కూడా ఎక్కడ కూడా నిర్లక్ష్యం జరగకుండా అన్ని రకాలుగా దేవాలయాల యొక్క నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు కూడా ప్రారంభమైనాయి. అనేకమైనటువంటి మంచి ఏర్పాట్లు జరిగినాయి. భక్తులందరూ వచ్చి సరస్వతి పుష్కరాలు స్నానం చేయాలని విజ్ఞప్తి చేస్తాను. అందుకు సంబంధించి బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు ఉచితంగానే బస్సు ప్రయాణం కూడా చేయవచ్చు కాబట్టి సరస్వతి పుష్కరాలు మరి ముక్తేశ్వర స్వామి మన జిల్లాలోనే, ఉమ్మడి జిల్లాలో ఉంది. అది ప్రాణహిత, దాని తర్వాత సరస్వతి అంతర్లీనంగా గోదావరి, గంగా గోదావరితోటి కలిసిపోయేటువంటి త్రివేణి సంగమం. అక్కడ మరి స్నానం ఆచరించి ఆ ముక్తేశ్వర స్వామి శైవక్షేత్రం దక్షిణ కాశీలో ఉన్నటువంటి ఆ క్షేత్రాన్ని నిన్ననే పోయి మరి పుష్కర స్నానం కూడా చేసి రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారితో. సందర్భంలో దైవానికి సంబంధించి ఆశీర్వచనం ఉండాలని, రాష్ట్ర వ్యాప్తంగా పుష్టిగా వర్షాలు పడి రైతులంతా సుఖ సంతోషాలతో ఉన్నట్టయితే రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండి అన్ని రంగాల్లో ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే వ్యవసాయానికి సంబంధించి అనేక ప్రాధాన్యత ఇస్తాను. ఆ ప్రాధాన్యత ఇచ్చే భాగంగా ఆ దేవుడి ఆశీర్వచనం కూడా ఉంటే మంచి పాడి పంటలు, సుభిక్షమైన వర్షము అన్నీ కూడా బాగుండాలని ఆ సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా కోరుకుంటాను.